నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. కొందరి పిల్లల జీవితాలని తల్లిదండ్రులే నాశనం చేస్తారు. ఎలా, ఏ విధంగా, తెలుసా తెలియకనా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు మైండ్ మ్యాటర్స్ ప్రోగ్రాంలో Vijaya Bangaru గారు ఉన్నారు. Motivational speaker and language trainer. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హలో వైషు, బాగున్నారా?
బాగున్నారా?
హ్మ్. బాగున్నానమ్మా.
చాలా బాగున్నాను మ్యామ్.
Thank you.
పిల్లల జీవితాలని తల్లిదండ్రులే నాశనం చేస్తారు అంటే వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా దాంట్లో గోత్రూ అయిన వాళ్ళకి తెలుస్తుంది నిజమే అని.
తెలుస్తుంది. కరెక్టే.
సో ఎలా మ్యామ్, తెలిసి చేస్తారా తెలియక చేస్తారా? ఎలాంటి తప్పులు అయ్యి ఉంటాయి అలా?
అంటే ఇదంతా ఏంటంటే ఔట్ ఆఫ్ ఎఫెక్షన్ అని వాళ్ళు సరిదిద్దుకుంటారు.
ఎస్.
ఆహ్, అంటే పిల్లల బాగు కోసమే మేము చేస్తున్నాము. పిల్లలు బాగుండాలని మేము ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నాము అని అంటారు గానీ, అది ఇండైరెక్ట్‌గా వాళ్ళ లైఫ్‌లు పాడైపోతున్నాయి. వాళ్ళు ముందుకెళ్లాల్సిన వాళ్ళు ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోతున్నారు. ఎందుకంటే మీకోసమని వాళ్ళు గుర్తి అంటే వాళ్ళు రికగ్నైజ్ చేయట్లేదనమాట. అంతసేపు వచ్చి మీకు బాగు కోసమే మేము చెప్తున్నాం అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేరెంట్స్‌కి ఒకడే అబ్బాయి ఉంటాడు.
ఓకే.
ఆ కుర్రాడికి ఏంటంటే మంచిగా చదువుకొని, సరే చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న కష్టపడ్డారు కదా! కాస్త రెండు డబ్బులు సంపాదిద్దాము, బయటికి వెళ్ళిపోదాము అని అనుకుంటే వీళ్ళు ఆపేస్తారు. అదేంటి అలా ఎలా వెళ్ళిపోతావు? నువ్వు ఉండేది ఒక్కళ్ళమే కదా! కలవ గంజో అందరం కలిసి తాగుతాం కదా! నువ్వు ఎందుకు వెళ్ళిపోతావు అని అక్కడ ఆపేస్తారు.
ఓకే.
కానీ ఆ అబ్బాయికి ఏముంటుందంటే అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి కష్టపడ్డారు కదా! ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి కాస్త రెండు డబ్బులు సంపాదిస్తే వాళ్ళని బాగా చూసుకోవచ్చు కదా అనే ఉద్దేశం అతనికి ఉంటుంది. వీళ్ళకి అంతసేపు వచ్చి నువ్వు లేకపోతే నాకు ఊపిరాడదు, నువ్వు లేకపోతే నన్ను ఎవరు చూస్తారు, ఈ ప్రపంచం ఆగిపోతుంది, అది ఎలా ఉంటుంది, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు, అదేంటి ఒక్కరు ఒక్కడిని వదిలేసి వెళ్ళిపోవని మమ్మల్ని అడుగుతారు కదా అనుకుంటారు. కానీ అందులో అక్కడికి వెళ్తే అతను బాగుపడతాడు, మన ఫ్యామిలీ కూడా బాగుపడుతుంది, మనకు ఉన్న ఈ చిన్న కష్టాలన్నీ తీరిపోతాయి, మనం కూడా ఫైనాన్షియల్గా సౌండ్గా ఉంటాము. ఆ అబ్బాయి కూడా అంటే ఈ ఒక వాతావరణంలో పెరిగి మన చుట్టే తిరిగి ఉన్నవాడు ఒక చోటికి వెళ్ళి ఇండివిజువల్గా బతుకుతాడు అని అనుకున్నప్పుడు అతను ఎంత స్ట్రాంగ్గా ఉంటాడు అనేది వీళ్ళు ఆలోచించుకోవటం లేదు.
ఓకే.
ఎంతసేపు వచ్చేసి అడ్డుపడిపోతారు. మాకు ఒంట్లో బాగాలేకపోతే మమ్మల్ని హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్తారు, రేపు పొద్దున మీ నాన్నకు బాగాలేకపోతే నేను ఎలాగా, మేమిద్దరం పెద్దవాళ్ళం అయిపోయాం కదా, ఒకవేళ చెల్లి ఉంటే చెల్లిని ఎవరు చూసుకుంటారు, ఇవన్నీ చెప్తున్నారు. కానీ వీటన్నిటి మీద అల్టిమేట్గా గోల్ ఏంటంటే ఆ అబ్బాయి మీ ఫ్యామిలీ కోసమే వెళ్తున్నాడు, మీ బాగు కోసమే వెళ్తున్నాడు, రెండు డబ్బులు సంపాదించి మీకు పంపిస్తాడు, అతను అక్కడ కష్టపడ్డాక మిమ్మల్ని సుఖపెడుతున్నాడు అనేది ఆలోచించుకోవట్లేదు.
ఓకే. ఓకే.
ఎంతసేపు వచ్చి ఇలాంటి సిల్లి సిల్లి కారణాలు చెప్పేసి ఆపేస్తున్నారు. ఇప్పుడు నిజంగా మీకు ఒంట్లో బాగలేకపోతే మీరు అన్నట్టుగా ఎంతోమంది ఇంటికి వచ్చి చూసేవాళ్ళు ఉన్నారు, లేకపోతే ఎవరు నన్ను ఒక కేర్ టేకర్ని పెట్టుకోవచ్చు. నిజంగా అంటే మీరు అంత కొడుకు మీద డిపెండ్ అయిపోయి ఇంకా నడవలేని పరిస్థితిలో ఉంటే కూడా చాలామంది ఇప్పుడు చాలా ఉన్నాయండి అలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి.
అవును.
అంటే మీ స్వార్థం కోసము అది స్వార్థమనే అనుకోవాలి ఒక రకంగా నన్ను అడిగితే.
ఓకే.
ఎందుకంటే మీరు ఎప్పుడైతే నేను లేక మీరు లేకపోతే నేను ఉండలేను, నువ్వు లేకపోతే నన్ను ఎవరు చూస్తారు అనుకుంటే అది నిజంగానే స్వార్థమే.
స్వార్థమే.
ఇప్పుడు ఎట్లాగంటే ఎలా ఉండాలంటే ఒక వయసు వచ్చిన తర్వాత మనం ఎన్ని రోజులు ఉంటాము, పిల్లవాడు అక్కడికి వెళ్తే బాగుపడతాడు, మంచి చదువుల కోసం వెళ్తున్నాడు, అక్కడ ఏదో ఉద్యోగం చేసుకుంటాడు, మనకు కూడా మంచిది అని ఆలోచించుకోవట్లేదు. ఎంతసేపు వచ్చా నన్ను నేను నన్ను ఎవరు చూస్తారు, నన్ను హాస్పిటల్కి వాళ్ళు తీసుకెళ్తారు, మందులు ఎవరు కొనిస్తారని అనుకుంటారు. కానీ మరి అతను ఎలా జీవితంలో బాగుపడతాడని ఆలోచించట్లేదు. ఇంక ఇంకా సెకండ్ టైప్ పేరెంట్స్ ఉంటారు.
ఓకే.
వీళ్ళు ఎలాగంటే పెళ్ళిళ్ళు చేస్తారు, కూతుర్లకి కొడుకులకి పెళ్ళిళ్ళు చేస్తారు. ఎంతసేపు వచ్చేసి వాళ్ళ మధ్యలోకి వెళ్ళి వీళ్ళు ఇంటర్ఫియర్ అయిపోయి ఎంతసేపు వచ్చి చిన్న గొడవ అయింది అంటే చాలు వచ్చి అంతే, ఇంకా నువ్వు సర్దుకోనుండు రెడీగా.
వచ్చేసాను ఇంటికి.
అంటే ఇదివరకు అప్పగింతలల్లో అమ్మ అత్తగారు చెప్పిన మాట విను, జాగ్రత్తగా ఉండు, మంచి కాపురం చేసుకో అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఒక ఒక సూట్ కేసు రెడీగా పెట్టుకో, ఎప్పుడు అంటే బయటకు వచ్చేది అని చెప్పే తల్లిదండ్రులు ఉన్న ఉన్నారు అనడానికి నిజంగా అతిశయోక్తి కాదు.
ఓకే.
ఎందుకంటే అలాగే ఉంటున్నారు అనమాట. అంటే ఒక రకంగా వాళ్ళు నిజంగా ఇలాంటి వాళ్ళనే ఇలాంటి వాళ్ళే వాళ్ళ జీవితాలను నాశనం చేసి ఎంతసేపు వచ్చేసి సర్దుకుపోవడం అనేది పేరెంట్స్ పిల్లలకు నేర్పించటం లేదు. ఎస్, సర్దుకుపోవడం అంటే మనం ఇదివరకు కూడా కొన్ని టాపిక్స్ చేసాము. ఎంతవరకు మీ కంఫర్టబుల్ ఉండవు అంతకు సర్దుకోండి, మీకు చేత కానప్పుడు మీరు బయటికి వెళ్ళండి అమ్మా.
ఎస్.
ఎంతసేపు అంటే మేము ఆల్వేస్ మీ మా సపోర్ట్ మీకు ఉంటుంది, కానీ నువ్వు అక్కడ అడ్జస్ట్ అవ్వడానికే ట్రై చెయ్యి. నేను అడ్జస్ట్ అవ్వలేను, ఇంకా నాకు ఈ వాతావరణం పడదు, నేను వీళ్ళతో ఉండలేను, నా లైఫే ఇదవుతుంది అన్నప్పుడు మాత్రం yeah you have to come out అది నేను ఎప్పుడు చెప్తాను.
ఎస్. బయటికి రావాలి.
అంతేగాని చిన్నవాటికి పెద్దవాటికి ఏమన్నా అయితే చెప్పు, నీకు ఎవరు లేరనుకోకు, నాకు ఫోన్ చెయ్యి అని చెప్పేస్తారనమాట. అక్కడేదో ఆవిడికి పాపం కొంచెం పని ఎక్కువయ్యి నీరసంగా హలో అనింది అనుకోండి, అదేంటి అంత పని ఎందుకు చేసేస్తున్నావు నువ్వు, వచ్చేసే వచ్చేసే, నువ్వు వాళ్ళు ఎవరో మీ ఆడపడుచు వచ్చింది, ఆమె వెళ్ళిపో తర్వాత నువ్వు వెళ్ళిపో అంటే ఇవన్నీ ఏమిటంటే నిజంగా కదండి, వీళ్ళు ఇలాంటి వాళ్ళనే కదా జీవితాలు నాశనం అయిపోతున్నాయి.
<chuckles> ఎస్.
మీరు అన్నది కరెక్ట్గా టైటిల్ ఇదేంటంటే, అంటే మనము మన సలహాలు ఎలా ఉండాలంటే వాళ్ళ జీవితాలు బాగుపడడానికి, వాళ్ళ జీవితంలో పైకి ఎదగడానికి, వాళ్ళు ఫైనాన్షియల్గా మెంటల్గా స్ట్రాంగ్గా ఉండడానికి అది దానికి దోహదపడాలి తప్ప ఎంతసేపు వచ్చి నువ్వు వచ్చేసేయి నువ్వు వచ్చేసావంటే నువ్వు ఎన్ని రోజులు ఉంటావు? కూతుర్ని నువ్వు సరే ఆవిడకి ఏదో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఒక ఒక ఫ్యామిలీలో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు, ఒక్కొక్క అభిప్రాయాలు ఒక్కొక్కలాగా ఉంటాయి, ఒకసారి మాట్లాడుకుంటారు, ఒకసారి మాట్లాడుకుంటారు, చిన్న చిన్న తగాదాలు వస్తాయి. అన్నిటికీ కూడా నువ్వు వచ్చేయి వచ్చేయి అంటే అది కాదండి. నాకు తెలిసిన ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ అంటే అసలు ఎంత సిల్లీగంటే ఉట్టిగా అతను ఈమె లేటుగా వస్తున్నాడని ప్రతిరోజు తల్లికి కంప్లైంట్ ఇస్తే ఆమె ఏం చేసిందంటే వెంటనే వచ్చేయమని. తీరా చూస్తే అతను ఏం చేశాడంటే ఇప్పుడు మనకు కొన్ని అప్పులు ఉన్నాయి కదా అని కాస్త ఓటీ చేసి కొన్ని షిఫ్ట్లు ఎక్కువ చేసుకొని ఆఫీస్లో ఉంటే వీళ్ళు దానికి పెద్ద కథలల్లేసి ఆ తల్లికి చెప్పేసి కూతురు విడాకుల వరకు వచ్చింది. తీరా చూస్తే రీజన్ ఏంటంటే పాపం అతను ఎటువంటి అలవాట్లు లేవు, ఫ్యామిలీ కోసం కష్టపడి అక్కడ పనిచేసేసి వస్తుంటే ఇలా అంటే తల్లిదండ్రులు ఏం సలహా ఇచ్చారంటే రోజు లేటుకి ఎందుకు వస్తున్నాడో కనుక్కో, కనుక్కో, లేదు చెప్పలేదంటే నువ్వు వచ్చేసేయ్.
అయ్యో!
అమ్మాయి అలాగే చేసిందండి, ఇంటికి వచ్చేసింది, విడాకులు తీసుకున్నారు.
అయ్యో!
ఎవరి జీవితాలు నాశనం అయినాయి? ఎవరు సలహా ఇచ్చారు? అది తల్లిదండ్రులే కదా. అంటే తల్లిదండ్రులు కూడా ఏంటంటే నిజంగానే తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు పిల్లల బాగోగులు చూస్తారు. కానీ దాని ఇంకొక సైడ్ ఎలా ఆలోచించారంటే వా అంటే నేను చెప్పే సలహా, నేను చెప్పే మాట వల్ల వీళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయా, వీళ్ళ జీవితాలు ఏమైనా పాడైపోతే మరి దానికి నేను రెస్పాన్సిబిలిటీ, నేను ఎన్ని రోజులు ఉంటాను? తల్లిదండ్రులు వయసు అయిపోయిన తల్లిదండ్రులు యాభై అరవై సంవత్సరాలు వచ్చిన తల్లిదండ్రులు ఇంకెంత ఎంతసేపు పిల్లలతో ఉంటారు? ఇంకో ముప్పై ఏళ్ళ, ఇంకో నలభై ఏళ్ళ కదా, అంతకంటే ఉంటారా? మరి దాని తర్వాత వాళ్ళ లైఫ్ ఏంటి అనేది చూసుకోవట్లేదు. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే నా నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నేను నాన్న పెళ్లి చేసుకున్నాను, మా ఇంట్లో మా ఇంట్లో చాలా గొడవలు, మా ఇద్దరికి అసలు పడవట్లేదు, మేము విడిపోయే పరిస్థితికి వచ్చాం, విడిపోయాం కూడా, నీకు పెళ్లి చేసుకోవద్దు, నువ్వు పెళ్లి చేసుకోవద్దు, నీవు కూడా అలా అయిపోతాయేమో, నువ్వు నీ లైఫ్ అలా అయిపోయింది కాబట్టి వాళ్ళకి ఏం చేయాలి, నువ్వు దెరి అంటే నీ ఆటుపోట్లు ఏంటి, నువ్వు ఏం చేస్తే వాళ్ళతో అతన్ని మీకు హస్బెండ్తో పడలేదు, ఎటువంటి పొరపచ్చాలు వచ్చాయి అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేసి, అమ్మా నువ్వు ఇలాంటివి జరగకుండా చూసుకో అని చూ చెప్పాలి తప్ప నువ్వు పెళ్లి చేసుకోకు, నీ ఇష్టం. అప్పుడు పిల్లలు ఏమంటారంటే అమ్మ బాబాయ్ మీ ఇద్దరే కొట్టుకో చచ్చిపోతున్నారు, ఇంక నాకెందుకు పెళ్ళి అని వాళ్ళు అనుకుంటారు.
అంటారు.
అంటే ఇవన్నిటిగా అల్టిమేట్గా ఏమిటి, తల్లిదండ్రులు కలిసి పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారంటే ఇదే ఉదాహరణ అన్నమాట.
బొమ్మరిల్లు సినిమాలో సిద్ధార్థ్ నా చెయ్యి ఇంకా నీ చేతిలోనే ఉంది నాన్న అంటాడు కదా.
అంతే కదా మరి అంటారు కదా. అట్లాగే అంటే ఇదేంటంటే మళ్ళీ మీరు అన్నట్టుగా అవుట్ ఆఫ్ ఎఫెక్షన్, అది Affection కాదండి, అంటే ఏదైనా అంటారు కదా మళ్ళీ అతి ప్రేమ ఏది చూపించినా కూడా అది విషంలాగా తయారవుతుందానికి ఇదే చక్కటి ఉదాహరణ.
Yes. Yes.
కాబట్టి దయచేసి తల్లిదండ్రులు ఒకసారి మీరు పిల్లలకు ఒక సలహా ఇచ్చే ముందు, వాళ్ళని ఈ పని చెయ్యండి చెయ్యొద్దు అని చెప్పే ముందు ఒకసారి ఆలోచించుకోండి, దీనివల్ల వాళ్ళ మీ స్వార్థం ఉందా లేకపోతే వాళ్ళు బాగుపడాలని చూస్తున్నారు అని తప్పకుండా ఆలోచించుకోవాలి.
Okay okay ma'am, thank you.
Thank you so much.